బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 39వ వచనాన్ని చదువుకుందాం. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని బిడ్డలైనటువంటి వారందరూ కూడా దేవుని మందిరాన్ని విడిచిపెట్టారంట ప్రియులారా. దేవుని సన్నిధిలో ప్రార్థించడం విడిచిపెట్టారంట. దేవుని మందిరానికి రావడం విడిచిపెట్టారంట. స్తుతించడం విడిచిపెట్టారంట. దేవుని సన్నిధిలో పాడి కీర్తించడం విడిచిపెట్టారంట. దేవునికి అర్పణ ఇవ్వడం విడిచిపెట్టారంట. దేవుని సన్నిధిలో జరగవలసినటువంటి సకలమైనటువంటి శ్రేష్టమైన కార్యాలన్నీ కూడా వారు విడిచిపెట్టారంట. భక్తుడైనటువంటి నెహెమ్యా ఒక్కొక్కరిని ఒక్కో విధంగా సిద్ధపరుస్తూ దేవుని మందిరంలో ఉన్నటువంటి ప్రత్యేకతను, దేవుడు దేవుని ప్రజల కొరకు సిద్ధపరిచినటువంటి ఆశీర్వాదాలను, దేవుడు తన ప్రజల కోసం సిద్ధపరిచినటువంటి రక్షణను, దేవుడు తన ప్రజల కోసం సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యాన్ని మీరు విడిచిపెట్టారని నెహెమ్యా భక్తుడు తన ప్రజలను గద్దించినప్పుడు వారు అన్నీ అర్థం చేసుకున్న వారై దేనిని విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టకుండా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి మేము విడిచిపెట్టాం కదా, దేవుని మందిరాన్ని విడిచిపెట్టాం కదా అని వారు పశ్చాత్తాపంతో ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నారు. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టాము అని శ్రేష్టమైన మాట వారు పలుకుతున్నారు ప్రియులారా. దేవుడు దేన్ని విడిచిపెట్టమన్నాడు అని అంటే పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. వాటిలో భాగముగా నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 31వ వచనంలో జనులు నెహెమ్యా ఎదుట ఒప్పుకుంటూ ఉన్నారు, ఇక మీదట విశ్రాంతి దినమున మేము వ్యాపారాలు చేయడం కానీ, కొనడం కానీ, అమ్మడం కానీ ప్రభు దినాన చేయమని వారు దానిని విడిచిపెట్టినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం పాపమును విడిచిపెట్టవలసి ఉన్నదని పరిశుద్ధ గ్రంథంలో అనగా మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం చదువుకుంటే మన వ్యర్థ ప్రవర్తనలన్నీ కూడా ఇహలోక సంబంధమైనటువంటి పాప శాప సంబంధమైన క్రియలన్నీ కూడా విడిచిపెట్టమని అక్కడ వ్రాయబడి ఉన్నది. అలాగే నెహెమ్యా గ్రంథంలోనే భక్తుడైనటువంటి ఎజ్రా కానీ నెహెమ్యా భక్తుడు కానీ తన ప్రజలను గద్దించినప్పుడు అన్యులను వివాహం చేసుకోవడం కానీ లేక అన్యజనులకు తన ప్రియబిడ్డలను ఇవ్వడం కానీ ఇవి మేము చెయ్యమని, వాటిని మేము విడిచిపెడుతున్నామని వారు అక్కడ ఒప్పుకున్నట్టు వ్రాయబడింది. ప్రియులారా, వారు చేస్తున్నటువంటి పాపశాప సంబంధమైన క్రియలు, ఉదాహరణకు సమరయ స్త్రీ దేవుడు తనతో మాట్లాడిన తర్వాత ఆ కుండను అక్కడే విడిచిపెట్టి అని వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క మాట, దేవుని యొక్క స్వరం మనకు వినబడుతూ ఉన్నదో అప్పుడు ఏ పాపమైనా సరే దేవుని ప్రజలు వారు విడిచిపెట్టినటువంటి అన్ని సంగతుల్లో ప్రతిది కూడా ఏది దేవుడు వద్దంటున్నాడో దాన్ని వారు విడిచిపెట్టినట్టు వ్రాయబడింది. సమరయ స్త్రీ కూడా ఆ కొండను, ఆ పాపశాప సంబంధమైన క్రియలన్నింటిని కూడా అక్కడే విడిచిపెట్టి, నేను చేసినవన్నీ నాకు చెప్పినటువంటి వారిని చూద్దురండి, ఈయన మెస్సయ్య కాడా అని తన ప్రజలతో ఈమె సాక్ష్యం పలుకుతూ ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అయితే వీటన్నిటిని మనం విడిచిపెట్టవలసి ఉన్నది. ప్రతి విధమైన అబద్ధము, అన్యాయము, మోసము, కుట్రలు, గర్వము, అహంకారము, పాపశాప సంబంధమైనటువంటి క్రియలు, ప్రతి విధమైన గొడవలు, అల్లర్లు అన్నిటినీ విడిచిపెట్టమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. వీటిని మనం విడిచిపెట్టవలసి ఉన్నది. అయితే మనం విడవకుండా గట్టిగా పట్టుకోవాల్సినటువంటి శ్రేష్టమైన కార్యాలు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. వాటిలో కొన్నింటిని మనం జ్ఞాపకం చేసుకున్నాం ప్రియులారా. ఏంటంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనంలో మనము ధైర్యమును విడవకుండా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే ప్రార్థనను విడిచిపెట్టకుండా, ఉపవాసమును విడువక దేవుని సన్నిధిలో స్తుతిస్తూ ప్రార్థించే వారముగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే విశ్వాసమును విడిచిపెట్టే వారముగా మనం ఉండకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగే త్యాగాన్ని, తెగింపును దేవుని కోసం భక్తులు ఎలాగున తెగించి దేవుని కోసం జీవించారు, అలాగున మన జీవితాల్లో కూడా త్యాగమును, తెగింపును విడిచిపెట్టే వారముగా ఉండకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పాపశాప సంబంధమైన క్రియలన్నింటినీ దేవుడు వద్దన్న వాటన్నిటినీ మనం విడిచిపెట్టవలసి ఉన్నది. అయితే దేవుణ్ణి, దేవుని మందిరాన్ని, దైవ సేవకులను, దేవుని యొక్క లేఖనాలను, దేవుడు అప్పగించినటువంటి ప్రార్థన, పరిపూర్ణ విశ్వాసం, త్యాగము, తెగింపు, అర్పణ, సాక్ష్యము సమస్తం కూడా విడిచిపెట్టకుండా గట్టిగా మనం పట్టుకొని దేవుని ఎదుట చేసిన ప్రతి తీర్మానాన్ని విడవకుండా రోషం కలిగి దేవుని కోసం మనం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. అందుకే వారు మా దేవుని మందిరమును ఎంతకాలం మేము విడిచిపెట్టాము, ఇక మా దేవుని మందిరాన్ని, మా దేవుణ్ణి, మా దేవుని సన్నిధిని, మా దేవుని లేఖనాలను, మా దేవుడు మాకు అప్పగించినటువంటి పరిచర్యను, పాడుటను, కీర్తించుటను, ప్రార్థించుటను దేనిని కూడా మేము విడిచిపెట్టాము. దేవునికి అర్పణిచ్చేది కూడా విడిచిపెట్టాము.
ప్రభు దినాన్ని ఘనపరిచేది కూడా మేము విడిచిపెట్టమని వారు హృదయపూర్వకంగా ఒప్పుకుంటున్నారు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం మీ జీవితాల్లో కూడా దేవుణ్ణి విడిచిపెట్టి లోక సంబంధమైన వాటిని గట్టిగా పట్టుకున్నారేమో. దేవుడు విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టకుండా దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతూ ఉన్నారేమో. అయితే దేవుని ప్రజలైనటువంటి వారు మా దేవుని మందిరం మేము విడిచిపెట్టమని సెలవిచ్చినట్టుగా మీ నోట కూడా ఈ మాట ఉండును గాక. మీరు కూడా దేవుణ్ణి, దేవుని యొక్క లేఖనాలను, దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టకుండా దేవుడు అప్పగించినటువంటి ప్రతి కార్యాన్ని కూడా, శ్రేష్టమైన ప్రతి అంశాన్ని కూడా గట్టిగా పట్టుకుని దేవుని కొరకు బలమైన సాక్షులుగా మీరుండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నిజముగా భక్తుడైనటువంటి నెహెమ్యా తన ప్రజలను మీ కొరకు కట్టుతూ ఉన్నప్పుడు వారు హృదయపూర్వకంగా తప్పులు ఒప్పుకొని మా దేవుని మందిరమును మేమిక విడిచిపెట్టము అని ఎలాగన హృదయపూర్వకంగా ఒప్పుకున్నారు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా మీ కొరకు ఆయత్తపరచబడతారుగాక, మీ కొరకు ఆకర్షింపబడుదురుగాక, మీ కొరకు త్యాగపూరితమైన భక్తి జీవితాన్ని కలిగి ఉందరుగాక, ప్రార్థనా పరులై ఉందరుగాక, పరిపూర్ణ విశ్వాసముతో నింపబడతారుగాక, మీ కొరకు బలమైన సాక్షులుగా నిలిచి ఉందరుగాక. ఇక మీదట మీ బిడ్డలు వ్యర్థమైన వాటన్నిటినీ సమరయ స్త్రీ విడిచినట్టుగా దేవుని ప్రజలైనటువంటి వారందరూ కూడా వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి మిమ్మల్ని అనుసరించినట్లుగా మీ బిడ్డలు కూడా తండ్రి వ్యర్థమైన వాటిని, లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన వాటన్నిటిని విడిచి మీ కొరకు సాక్షులుగా జీవించినట్లు కరుణ చూపుతూ మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరూ కూడా దేవా పూర్వం వారు చేసిన ప్రతి పొరపాటును క్షమించి ఇక మీదట మిమ్మును, మీ నామాన్ని, మీ మందిరాన్ని, మీ లేఖనాలను విడిచిపెట్టేవారు కాకుండా మీ మాట ప్రకారం జీవించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డలకు సంపూర్ణ ఆయుష్, ఆయురారోగ్యం ఇచ్చి మేలు చేయండి. వారి ప్రయాణాలు సఫలం చేయండి, రాకపోకల్లో తోడించండి తండ్రి. ప్రయత్నాలు సఫలం చేస్తూ విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం తండ్రి నాయన రెండంతల ఆశీర్వాదంతో నింపుతూ మహిమ పొందమని వివాహ విషయంలోను, డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యే బిడ్డల్లోనూ, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు తండ్రి, అలాగే అనేక ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు తండ్రి జాబ్స్ కోసం ప్రయాణం అవుతున్న బిడ్డలు, వీసా కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలు తండ్రి, హాస్పిటల్లో ఉన్న రోగులు అందరికీ పరిపూర్ణ విడుదల, విశ్రాంతినిచ్చి మేలుతో తృప్తిపరచమని ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.